మీరు హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఈ ప్రాంతానికి అవసరమైనటువంటి, ఎందుకంటే గతంలో టూరిజం మంత్రిగా పనిచేసినారు, కానీ హైదరాబాద్ చారిత్రాత్మకమైనటువంటి నగరం, అనేకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి టూరిజం ప్లేసులు లేదా పురావస్తు శాఖకు సంబంధించి అనేకమైనటువంటి చారిత్ర చారిత్రాత్మకమైన అంశాలు ఉంటే కూడా మీరు ఎప్పుడు కూడా మీ శాఖ ద్వారా ఎక్కడ కూడా ఒక రూపాయి రాలే. ఇప్పటికైనా శాఖ లేకపోయినా కేంద్ర మంత్రిగా హైదరాబాద్ లో చారిత్రాత్మక పురావస్తు లేదా ఇతరత్ర ప్రజలకు సంబంధించి టూరిజం రంగంలో ఉపయోగపడే విధంగా హైదరాబాద్ ను అభివృద్ధి చేయడానికి ప్రత్యేక నిధులు తీసుకురండి. హైదరాబాద్ లో ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, గాంధీ హాస్పిటల్ కావచ్చు, జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, వెటర్నరీ యూనివర్సిటీ యూనివర్సిటీస్, ఇవన్నీ యూనివర్సిటీస్ వీటన్నింటికి సంబంధించి ప్రత్యేకమైన నిధులు తేవాలని కోరుతా ఉన్నాం. అవేం లేకుండా వాటినే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదో హైదరాబాద్ అనాథ అయితే ఉందన్నటువంటి హైదరాబాద్ ఇమేజ్ దెబ్బకొట్టే ప్రయత్నం చేయకండి. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా చేయాల్సింది ఉంటే మాకు ఒకవేళ మేము దాన్ని విస్మరిస్తే మాకు సూచన చేయండి. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులందరూ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అడుగుతుంది ఒకటే, గతంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా లేదన్న నెపంతో పది సంవత్సరాలు నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం ఈ దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం నిర్లక్ష్యానికి గురైంది.